నూతనంగా ప్రారంభమైన అన్నపూర్ణ హోటల్ ఒంగోలు ఆదివారం నాడు రైల్వే స్టేషన్ లో నూతనంగా అన్నపూర్ణ హోటల్ ఉదయం 10:30 ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రామిశెట్టి హరీష్ మాట్లాడుతూ మా అన్నపూర్ణ హోటల్ ప్రజలకు 24 గంటలు అందుబాటులో ఉంటుందని తెలిపారు. అన్నపూర్ణ హోటల్లో అన్ని రకముల నాణ్యమైన రుచికరమైన tea, snacks, juice, tiffin, idli, dosa, parotta, భోజనం, బిర్యానీ, కబాబ్స్, తండూరి, చైనీస్ అన్ని రకముల ఫుడ్ మా అన్నపూర్ణ హోటల్లో అతి తక్కువ రేటులో ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఒంగోలు ప్రజలు, గ్రామీణ ప్రజలు ఒక్కసారి చూసి మా అన్నపూర్ణ హోటల్లో భోజనం తినేటప్పుడు మీరు ట్రైన్ లో ప్రయాణిస్తున్నప్పుడు భోజనం తిన్నట్లుగా ఉంటుందని తెలియజేశారు.
నమస్తే అండి, నా పేరు రామశెట్టి హరీష్. అందరికీ ముందుగా నమస్కారాలు. ఒంగోలు నందు రైల్వే స్టేషన్లో 24 గంటలు అందుబాటులో ఉండే విధంగా అన్నపూర్ణ హోటల్ని ఈరోజే నూతనంగా ప్రారంభించడం జరిగింది. అన్నపూర్ణ హోటల్లో 24/7 అవర్స్లో మీకు కావాల్సిన ఫుడ్ ప్రతిదీ, టీ, స్నాక్స్, జ్యూస్, బిర్యానీ, భోజనం, టిఫిన్, చపాతీ, పరోటా, కబాబ్స్, చైనీస్, తండూరీస్ అన్ని ఐటమ్స్ ఒంగోలు ప్రజలకి 24 గంటలు ఇచ్చే ఉద్దేశంలో అన్నపూర్ణ హోటల్ ఒక అడుగు ముందుకు వేసి ఒంగోలు రైల్వే స్టేషన్ నందు ప్రారంభించడం జరిగింది. ఈ అవకాశాన్ని ఒంగోలు ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని మా యొక్క ఆతిథ్యం స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. హోటల్ని ఒకసారి మీరు చూడండి. అన్నపూర్ణ హోటల్లో అతి శుభ్రంగా, మంచిగా, రుచిగా ఫుడ్ ఇవ్వడమే అన్నపూర్ణ యొక్క లక్ష్యము. ఒంగోలు పరిసర ప్రాంతాల్లో ఉన్న హోటల్స్ అన్నిటితో కంపేర్ చేస్తే మన అన్నపూర్ణ హోటల్లో అతి తక్కువ రేట్లకే అతి మంచిగా, సులభంగా మీకు ఆరోగ్యమైన ఆహారాన్ని ఇవ్వటమే మా యొక్క ధ్యేయంగా పెట్టుకొని మొదటి అడుగు వేశాము. మా మొదటి అడుగు మీరందరూ సహకరించి మమ్మల్ని దీవించాల్సిందిగా కోరుతున్నాం. మీకు పరిసర ప్రాంతాల్లో,
ఒక్క సెకండ్, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్.
మన పరిసర ప్రాంతాల్లో 24 గంటలు ఉండే హోటల్స్ ఏమీ అందుబాటులో ఉండలేదు. మన దగ్గర 24 గంటలు ఫుడ్ అందించడమే అన్నపూర్ణ ఒక ఫస్ట్ లక్ష్యము. దాంట్లో కూడా మంచి క్వాలిటీతో కూడిన ఆహారం అందించాలన్నది మేము ముందుగా వచ్చాము.
అన్నపూర్ణ హోటల్ నందు ప్రతిదీ అతి తక్కువ ధరకే శుభ్రంగా, రుచిగా మీకు అందివ్వడమే అన్నపూర్ణ యొక్క లక్ష్యం. దీన్ని మీరు అతి త్వరగా పరిసర ప్రాంతాల వాళ్ళందరూ గ్రహించి వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాము.
ఒకసారి అది వాయిస్ వస్తుంది.
ఒంగోలు పరిసర ప్రాంతాల్లో ఉన్న అన్ని హోటల్స్తో కంపేర్ చేస్తే.